మీతోటి చాలా విషయాలు షేర్ చేసుకున్నాడు. తను ఎంత ఉన్నతంగా ఎదిగింది, అవన్నీ కూడా ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఆ చిరు జ్ఞాపకాలు. ఇప్పుడు ఇక్కడ SPLగా పనిచేసినటువంటి రామకృష్ణ, ఆ సమయంలో 10th class CPL ఆ సెక్షన్కి పనిచేసిన సతీష్, వీళ్ళిద్దరు రెండు గ్రూపులకి టగ్ ఆఫ్ వార్ ఉంటుంది సార్. మీరు అప్పట్లో చిన్నపిల్లలాగా కబడ్డీ ఆడారు, ఇప్పుడు మా దగ్గర మా పిల్లలు చూస్తుంటారు, మీరు టగ్ ఆఫ్ వార్, మా టీచర్స్ అంతా రావాలి. రా, మీ ఇద్దరు లీడరు, మిగతా వాళ్ళంతా జాయిన్ అవుతారు, మునయ్య గారు ఇదంతా. సో రెండు గ్రూపులతో మీకు తగ్గ రామకృష్ణ టీం SPL ఇక్కడ మీరు కోరుకోండి, మీరు కోరుకోండి వీళ్ళల్లో. సో అన్న రాండి, ఇక్కడ పేరెంట్స్ రావాలి కొంతమంది, ప్లీజ్ ప్లీజ్ రండి. ఏమి పట్టుకోండి ఊరికే, మాకు ఫోటో పంపించాలి మేము. అన్న రండి, అందరు రావాలి. ఈ రోజు మళ్ళీ చిన్నపిల్లలు కావాలి. జీవితంలో చైల్డ్హుడ్ చాలా ఆనందం. పెద్ద అయినాక ఎట్టా కష్టాలు తప్ప ఇంట్లో ఇంటి సమస్యలు. ఒక చిన్నప్పుడే ఆ 15 సంవత్సరాల ఆనందం, స్కూల్ ఇచ్చిన ఆనందం. Ready ready. Narsaiah, Narsaiya CRP, నువ్వే జడ్జి. లెక్క పెట్టి కౌంట్ చేయండి, మన టీచర్ కౌంట్ చేయండి. అటు ఎంతమంది ఉంటే ఇటు ఎంతమంది ఉండాలి. లెక్క పెట్టు నర్సయ్య, లెక్క పెట్టు. అన్న అందరూ ఎంతమంది అట? 3 3 6 8. ఇక్కడ 3 3 6. అటు అటు ఉండాలి, బలమైన కాదు, ఇద్దరు ఉండండి అటు. ఒకరు అటు పోండి, అందరు ఇటు ఒకరు పోండి అటు. అటు పోండి. లెక్క పెట్టి కౌంట్ చేయి. మన టీచర్ లెక్క పెట్టాలి, సమానంగా ఉండాలి. చప్పట్లు, మల్లంపేట మిసైల్. చప్పట్లు. రెడీ, అందరు ఆ గేట్ దాటి రావాలి అందరు. Ready ready, 1 1 2 3.
సరే సరే, తాడు అయిపోయింది. రెడీ, 1 2 3. బాగా ఆడుతున్నారు, బాగా ఆడుతున్నారు.